రాజన్ వాస్తు చూస్తున్న ప్రేక్షకులకు నా యొక్క నమస్సుమాంజలండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నాకు కామెంట్ చేయండి. ఈరోజు ఆయం, ప్రతి ఒక్క ఇంటికి మనం ఆయం వేయించుకోవాలండి. ఆయం వేయించుకుంటేనే మన ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ఆయం ఉంటుంది. ఆయంతో చేసిన ఇల్లుకు ఎలాంటి ఆపదలు కానీ, మధ్యలో పనులు ఆగిపోవడం కానీ అలాంటి విషయాలు ఏం జరగకుండా ఉంటాయి. ఆయం ఎలా చేయాలంటే ఇంటి యొక్క పొడవు, ఇంటి యొక్క వెడల్పు ఎంత వస్తుంది, దాన్ని డివైడెడ్ బై నైన్ చేస్తే పతము వస్తుంది. అంటే గజాలలోకి వెళ్తే గజం, అది ఎన్ని గజాలు వస్తే దాన్ని ఒక ఆయం అంటారు, దాన్ని పదము అంటారు. ఆయా ఆయాది లెక్కలలో పదము అంటారు. మన ఇంటికి అవసరమైనవి ఐదు రకాలండి. ఒకటి ఆయం, ఆ ఇల్లు వల్ల లాభమా నష్టమా, ఆ ఇల్లు ఆయుర్దాయం అంటే వయస్సు, ఆ ఇంటి వల్ల ఇంటి ఓనర్కు అంశ లేదా వారము లేదా నక్షత్రము లేదా యోగము, ఈ నాలుగిట్లలో ఏదైనా ఒకటి ఉండొచ్చు. అంశ కీర్తి అంశ ఉండొచ్చు, వారము రావచ్చు, అతనికి సరిపడ్డ నక్షత్రం రావచ్చు, అందులో ఉండే యోగ్యం, ఆయనకు యోగ్యము ఎన్ని ఎన్ని ఉందనేది తెలిసిపోతుంది ఆ ఇంట్లో. ఈ విధంగా లెక్కలు వేయించుకొని చేయించుకున్న ఇల్లు వందకు వంద శాతం మీకు కరెక్టు ఉంటుందండి. నేను నిన్న ఒక విజిట్ చేశాను. అయితే నూట ఇరవై ఐదు గజాల ఇల్లు చేసాము. అది మనకు ఆయా ప్రకారం నూట ఇరవై తొమ్మిది గజాల ఇల్లు రావాలి. అలా వస్తేనే ఆ ఇంటి ఓనర్కు ఆదాయం పెరుగుతుంది, దానివల్ల అప్పులు తక్కువ ఉంటాయి. అలాగే ఆయము ధ్వజాయం వస్తుంది. అది వయసు వచ్చి ఎనభై ఒక్క సంవత్సరం వచ్చింది, అంశ కీర్తి వచ్చింది ఆయనకు. వారం శుక్రవారం వచ్చింది. ఫస్ట్ నూట ఇరవై ఆరు గజాల్లో ఉన్నప్పుడు శనివారం వచ్చింది వారం. శనివారం రోజు వారం ఎప్పుడు శనివారం రాకూడదు. అలాగే ఆయం కూడా అది ఏ ఆయం వచ్చిందనేది ఆ ఆయం కూడా లేదు. ఈ రకంగా చేసుకుంటే మనకు ఆయాది.